నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండల కేంద్రంలోని మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించారు. త్రేతాయుగంలోని ఆ రాముడు కలియుగంలో మా మర్రి అన్న మళ్లీ పుట్టారు అనడానికి నిదర్శనం. ఆయన మంచితనం, ప్రజల పట్ల తనకున్న నిస్వార్థత, ప్రేమ, ఆ రాముడు కళ్యాణం నాడే మా రాముడు జన్మించడం, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల గుండెల్లో చెక్కు చెదరని శ్రీరామచంద్రులా నిలిచాడు మా మరి మర్రి అన్న. ఈ కార్యక్రమంలోని మంచిల పర్వతాలు, గొర్లా బాలకృష్ణ, కేకేఆర్ అనిల్ రెడ్డి, బాలగౌడు, జలీల్, వస్పరి శేఖర్, గ్రామ యువకులు, గ్రామ ప్రజలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగినది.
సంవత్సరానికి మూడు వందల యాభై నాలుగు వందల పెళ్లిళ్ళు చేసి నేనున్నా అని ప్రతి ఒక్కరికి, చిన్న చిన్న వాళ్ళకు పెద్ద పెద్ద వాళ్ళకు అనకుండా నేనున్నా మీ.
జై మర్రి జనార్దన్ రెడ్డి అన్నగారు. ఈరోజు తాడూరు మండల కేంద్రంలో మన మర్రన్న గారి పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు సెలబ్రేషన్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, శుభసూచకం తెలియజేస్తున్నాను. అలాగే మర్రి జనార్దన్ రెడ్డి గారు ఇలా యువతకు కానీ, పెద్ద పెద్దలకు కానీ, ఇలా మహి ఒంటరి మహిళలకు కానీ, అలాగే విద్యార్థులకు కానీ, అలాగే పెళ్ళి కానీ ఆడపడుచులకు కానీ ప్రతి ఒక్కరికి ఏదో విధంగా మర్రి జనార్దన్ రెడ్డి గారు పదేళ్లలో చేసిన అభివృద్ధి పథకాలు ఇలా వాళ్ళకే.
శాసనసభ్యులు, మన ప్రియతమ నేత, నాగర్కర్నూలు ముద్దుబిడ్డ, నాగర్కర్నూలు అభి అభివృద్ధి ప్రదాత, మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఇంత ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ నమస్కారాలు. ఇటువంటి కార్యక్రమాలు, ఆయన జన్మదిన కార్యక్రమాలు ఇంకెన్నో భవిష్యత్తులో జరుపుకోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా, అదేవిధంగా ఆయన చేసిన సేవలు ప్రతి ఒక్కరికి మన మన నియోజకవర్గం ప్రతి ఒక్కరికి తెలుసు. ఇటువంటి ఇటువంటి ఒక మంచి వ్యక్తిని ఎందుకు పోగొట్టుకున్నామని ప్రతి ఒక్కరూ ఎంత ఫీల్ అవుతున్నారు అంటే, ఈరోజు ఆయన్నే ఉంటే మా ప్రతి కుటుంబం, మా నియోజకవర్గం ప్రతి కుటుంబం కూడా ఎంత అభివృద్ధి చెందుతుంది అనే ఉద్దేశంతో చాలా బాధపడుతున్నారు. సో అటువంటి ఇటువంటి వ్యక్తి ఖచ్చితంగా రావాలని అనుకుంటున్నారు. ఇటువంటి వ్యక్తి.